సినిమా యానిమేషన్ స్కామ్ నిందితుడు నిడుమోలు కిరణ్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. 500 కోట్ల రూపాయలకు పైగా మోసానికి పాల్పడి తప్పించుకు తిరుగుతున్న కిరణ్ను ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పోలీసులు ఉత్తరాఖండ్లో గురువారం రాత్రి అదుపులోకి తీసుకున్నారు. విజయవాడకు చెందిన నిడుమోలు కిరణ్ సత్యనారాయణపురం కేంద్రంగా యూపిక్స్ పేరుతో కార్యాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఇక్కడ సినిమాలకు పనికొచ్చే వీఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ నేర్పుతానని, వాటిలో మంచి భవిష్యత్తు ఉంటుందని నమ్మబలికాడు. సంస్థలో పెట్టుబడులు పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని చెప్పి పలువురి నుంచి కోట్లలో వసూలు చేశాడు. ఓపెన్ బ్లూ, టెకీ సాఫ్ట్ అనే మరో 2 సంస్థల పేర్లతోనూ కిరణ్ డబ్బులు వసూలు చేశాడు. విజయవాడలో 6 బాధితులు నెల రోజుల క్రితం సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మరో 200 మంది వరకు బాధితులున్నట్లు సమాచారం. వీరిలో మాజీ పోలీసులు, రైల్వే, మున్సిపల్, రెవెన్యూ, బ్యాంక్ ఉద్యోగులు ఉన్నట్లు తెలుస్తోంది. నిందితుడు కిరణ్ హైదరాబాద్ కోర్టులో ఐపీ పెట్టాడు. ఇప్పటికే బాధితులందరికీ నోటీసులొచ్చాయి. ఈ స్కామ్లో కిరణ్ భార్య పాత్ర కూడా ఉందని పోలీసులు తేల్చారు. ఈ కుంభకోణంలో కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన కొందరు వైసీపీ కీలక నాయకుల హస్తం ఉన్నట్లు బాధితుల్లో ఒకరైన ఓ మాజీ పోలీస్ అధికారి తెలిపారు.